ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఇరవై ఆరవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ తదియ భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల ఇరవై ఒకటి. ఈరోజు మూడు వందల ఇరవై ఒకటవ రోజు మూడు వందల ఇరవై ఒకటవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ముప్పై ఐదవ రోజు అరవై తొమ్మిదవ పద్యాన్ని డెబ్భైవ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యాలను తెలుసుకుని ఆనందిద్దాం. అరవై తొమ్మిదవ పద్యం. వారి చరావతారమున వారిధిలో జొరవారి క్రోధ విస్తారగుడైనయా నిగమ తస్కర వీర నిశాచరేంద్రునింజేరి వధించి వేదముల చిక్కడలిల్చి విరించికిన్ మహాదారత నిల్చి తీవెగదా విరించికిన్ మహాదారత నిచ్చి తీవెగద దాశరథి కరుణాపయోనిధి. ఈ అరవై తొమ్మిదవ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. దశరథరామ, మత్స్యావతారంలో సముద్రంలో వేగంగా ప్రయాణించి వీరుడైన సోమకాసురుని పట్టి సంహరించి వేదములకు కలిగిన ప్రమాదమును చీకాకును తొలగించి బ్రహ్మకు మరల వేదములు నిచ్చితివి నీవే కాని మరెవ్వరో కాదు. ఓ రామా, మత్స్యావతారం ఎత్తిన విష్ణుమూర్తివి నీవే. ఇప్పుడు డెబ్భైవ పద్యం.
కరమనురక్తి మందరము గవ్వముగా నహిరాజు త్రాడుగా దొరకొని దేవదానవులు దుగ్ధపయోధి మదించుచున్నచో ధరణి చలింప లోకములు తల్లడమందగ కూర్మమై ధరాధరము ధరించితివీవే కదా దాశరథీ కరుణాపయోనిధి. ఈ డెబ్భైవ పద్యానికి తాత్పర్యం: దశరథరామ, దేవతలు రాక్షసులు మందర పర్వతమును కవ్వముగాను సర్పరాజగు వాసుకిని కవ్వపు త్రాడుగాను చేసి పాలసముద్రమును చిలుకుతుండగా అప్పుడు ఆ కొండ తటాలున మునగడం వలన భూమి లోకం తల్లడిల్లుట చూచి కూర్మావతారం ఎత్తి కొండను వీపుపై దాల్చిన వాడివి నీవే కదా. లోకానికి ఉపకారం చేసిన వాడవు నీవే కదా ప్రభు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సెలవు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.